హాయ్ అండి, welcome to our channel Harivillu. నేను ఈరోజు బ్రెడ్ పుడింగ్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. అలాగే నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే నా ఛానల్ కూడా రీచ్ వస్తుంది. ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా నేను 7 బ్రెడ్స్ తీసుకొని 4 సైడ్స్ బ్రౌన్ పార్ట్ కట్ చేసుకొని తీసుకున్నాను. బ్రెడ్లోని వైట్ పార్ట్ స్క్వేర్స్ లాగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి 1/3 కప్ ఆఫ్ షుగర్ని బాండీలో వేసుకొని హై ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మనం ఏ బౌల్లో అయితే పుడింగ్ చేసుకోవాలి అనుకుంటున్నామో ఆ బౌల్లోకి వేసి స్ప్రెడ్ చేయండి. గుర్తుంచుకోండి, ఓన్లీ గోల్డెన్ బ్రౌన్ కలర్ మాత్రమే ఉండాలి, లేకపోతే మనకి సిరప్ టేస్ట్ చేంజ్ అవుతుంది, చేదుగా ఉంటుంది. అదే బాండీలోకి హాఫ్ లీటర్ పాలు పోసుకొని మరగనివ్వండి. పాలు మరిగే టైంలో హాఫ్ కప్ ఆఫ్ షుగర్ వేసి కలపండి. షుగర్ మెల్ట్ అయ్యేలోపు కస్టర్డ్ పౌడర్ కలుపుకుందాం. నేను 3 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. ఇందులో ఒక చిన్న గ్లాస్ పాలు పోసుకొని ఉండలు లేకుండా కలిపి పక్కన ఉంచుకోండి. నేను వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ తీసుకున్నానండి. పంచదార కరిగిన తర్వాత కరగబెట్టుకున్న బటర్ వేసి కలపండి. మీరు నెయ్యి అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ ఒకసారి కలుపుకొని పాలలోకి యాడ్ చేసుకోండి. కలుపుతూనే ఉండండి, లేకపోతే ఉండలు కడుతుంది. ఇలా ఇది కొంచెం చిక్కగా అయ్యాక మనం మిక్సీ పట్టుకున్న బ్రెడ్ పౌడర్ వేస్తూ కలుపుకోండి. దీన్ని చిక్కబడనివ్వండి. చిక్కగా అయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న సిరప్లోకి వేయండి. నేను 2 బౌల్స్లో వేసుకున్నాను. బౌల్స్ ట్యాప్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు అసలు ప్రాసెస్ స్టార్ట్ అయిందండి. నేను వీడియో ఆన్ అయ్యి ఉందనుకున్నాను, బట్ నా బ్యాడ్ లక్ వీడియో ఆన్ కాలేదు. నేను ఎడిట్ చేసే టైంలో చూస్తే వీడియో లేదు. స్టవ్ మీద ఏదైనా బాండీ తీసుకొని వాటర్ పోయండి. వాటర్ హీట్ అయ్యాక అందులోకి నేను ఇడ్లీ ప్లేట్ పెట్టాను. మనం ప్రిపేర్ చేసుకున్న బౌల్ పెట్టి 35 to 40 minutes ఆవిరితో ఉడకనివ్వండి. కింద వాటర్ కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి. నేను 40 మినిట్స్ తర్వాత తీసి చూపిస్తున్నా. టూత్పిక్ పెట్టి చూడండి. టూత్పిక్ ఏమీ అంటకుండా ఉంటే మన పుడింగ్ రెడీ. స్టవ్ మీద నుంచి దించి చల్లారాక లేదా హాఫ్ అన్ అవర్ తర్వాత బౌల్ నుంచి నేను వీడియోలో చూపించిన విధంగా డిమౌల్డ్ చేయండి. మీరు ఇలా అయినా తినేయచ్చు, లేదనుకుంటే 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే నా వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.